ఓం శ్రీ దుర్గాదేవి అయి నమః. శంకరాచార్యుల వారు వ్రాసినటువంటి దేవి అపరాధ క్షమాపణ స్తోత్రానికి తేటగీతి తెలుగు పద్యాలు. రచన సుప్రసిద్ధ కవి అయినటువంటి పొత్తూరి వీరయ్య శర్మ గారు. గానం సదా కళాసేవలో భక్తి మార్గంలో వారణాసి పవన్ కుమార్. ఇందులో పన్నెండు శ్లోకాలు ఉన్నాయి, కానీ అందులోంచి కొన్ని పద్యాలను మాత్రమే నేను ఎంపిక చేసుకొని పాడడం జరుగుతోంది. ఈ స్తోత్రము ఎలా ప్రారంభమవుతుంది అంటే, న మంత్రం నో యంత్రం తదపి చ న జానే స్తుతి మహో, అలా ప్రారంభమవుతుంది. ఇప్పుడు వీటికి తెలుగు తేటగీతి పద్యాలను విందాం. మంత్రమును తంత్రమును ఎరుగ మాతా, నిన్ను స్తుతి వనర్చు విధానము సుంత తెలియా, నిన్ను ఆహ్వానము సలిపి నిశ్చలమతి ధ్యానమును సేయు విధము సైతము నెరుగా, తెలియనో తల్లి తెలియనో తల్లి నిన్ను స్తుతించు కథలు. ముద్రలననేమో తెలియదు ముజ్జగములకెల్లా అమ్మా నీకై దురపిల్లుటయును తెలియదు. విధేయుడనగుచు దేవి నీకున్ ఈ సమస్యల దాటెదను ఈశ్వరీ. నిజము ఇది ఒకటి మాత్రమెరుగుదు మదిని మాతా. ఆ ఆ మాతా పేదరికమును సోమరితనంబును అసమర్థత నియమనిష్ట ఎరుంగగనట్టి అజ్ఞానము వలన అమ్మ మరచినాడా. పదములకు అభివందనము క్షమించు. జననీ ఈ విశాలమగు విశ్వమున నీకు గలరు మహితాత్ములైన పుత్రులు పలువురు. వారి మధ్యలో నే మార్గభ్రష్టుడనై తిరుగుచుంటిని మందమతిని శివాని. నన్ను వదలివేయ తగదు కాదే. ఇట్టులీలయన జగతి నెందైనను చతు చెడు సుతుడుండవచ్చును, చెడు జననిని చూడలేము ఎంత వెదకిన వాడవాడా వాడవాడా. శంకరాచార్య విరచిత దేవి అపరాధ క్షమాపణ స్తోత్రంలో కొన్ని పద్యాలు విన్నాము. తెలుగు సేత పొత్తూరి వీరయ్య శర్మ గారు, గానం వారణాసి పవన్ కుమార్. మరికొన్ని పద్యాలను తెలుగులో వచ్చే వీడియోలో విందాము. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం దేవి అర్పణం.